Janetty అవునండి గోపి ఉన్నాడేమోనని చూడ్డానికి వచ్చాట అరే అతని చేతి కింద అంతమంది మనుషులు ఉన్నారు స్వయంగా ఎందుకు వచ్చాడు అందుకే మరోసారి మన గడప తొక్కకుండా బాగా బుద్ధి చెప్పాలండి మంచి పని చేశాం మీరు కూర్చోండి జావ తీసుకొస్తాను ఏమండి తీసుకోండి ఏమిటి అలా చూస్తున్నారు జానకి భగవంతుడు నీకు ఇంత అందం ఇచ్చాడు ఏ గొప్ప వాళ్ళ ఇంట్లోనూ సుఖపడవలసింది దానివి ఈ ఏమండి దరిద్రుడు పంచే బాధపడుతున్నానని మీతో అన్నానా మాటి మాటికి అందం అందం అని వింటుంటే నా చెవులు గింగురు లేతిపోతున్నాయి మీరెప్పుడు నాలో అందాన్ని చూస్తున్నాను కేవలం అందంగా ఉండడమే నా తప్ప నా అందం ఆధారంగా చేసుకొని మీ దగ్గర విరవీగుతున్నానా లేకపోతే దాంతో మిమ్మల్ని మోసం చేస్తున్నానా నేనెప్పుడు మిమ్మల్ని భోగభాగ్యాలు కావాలని కోరలేదే ఎందుకండి మీరు ఇలాంటి మాటలు అంటున్నారు నువ్వు అన్నావని కాదు జానకి నువ్వు పడుతున్న శ్రమ చూసి నేనే అంటున్నాను నాకు ఏ పని చేయడము చేత ఇంతవరకు నీ నగలు అమ్ముకుని ఇల్లు తాకట్టు పెట్టి నెట్టుకొచ్చా ఇక ముందు గడుస్తుందో ఆ శ్రీరామచంద్రుడికి తెలియాలి ఎందుకండి ఇప్పుడు అలాంటి మాటలు అసలే మీ ఆరోగ్యం బాగలేదు అన్నిటికీ మనకు ఆ భగవంతుడే ఉన్నాడు సాగినంత వరకు ఇలానే బ్రతుకుదాం ఆ తర్వాత బ్రతకలేకపోతే ఇద్దరం కలిస్తే చచ్చిపోతాం ఎరకపోయి వాళ్ళ ఇంటికి వెళ్ళాను ఇంట్లోంచి వచ్చేప్పుడు రావయ్య గారు చూసారు స్వామి మీరేం భయపడక్కర్లేదు ఆ కాయ మీ పట్టుకొని ఈ కాయ నా చెప్తాను అంతగా వస్తే రాయుడు గారికి జానకమ్మకి లోగడి నుంచే కథ జరుగుతుందని పుకార్లు పుట్టించేస్తాం దాంతో కడుపు దించుకుంటే కాళ్ళ మీద పడుతుందని నోరు ముచ్చుకుని చచ్చి ఇంట్లో కూర్చుంటాడు ఎలా ఉంది ఏమండి నేను నేను కెళ్ళొస్తాను ఏం జానకి నువ్వు నేను ఏంటి సత్తమరాలా నేనే రావద్దన్నానండి రావద్దన్నా పూర్తిగా మాన్పించేశాను అదేమిటి సత్యమ్మ మన ఇంట్లో ఎంతకాలం నుంచి పని చేస్తోంది నేను అవన్నీ ఆలోచించే మాన్పించానండి బాగుంది మరి ఇంటి పని అంతా నువ్వు ఎలా చేసుకుంటావు చేయడానికి పెద్ద పనే ఉండండి మన ఇద్దరమేగా పైగా పని పాట లేకుండా కూర్చోవాలంటే ఏం తోచదు జానకి ఖర్చు తగ్గించాలని తగ్గించాలనిపించు మీతో వాదిస్తూ కూర్చుంటే తెల్లారిపోతుంది ఇంట్లో ఒక్క చుక్క నీళ్ళు లేవు అసలే మీది పచ్చిమ భోజనం తొందరగా వంట చేసుకోవాలి ఇప్పుడే వస్తాను మీరు ఎక్కడికి వెళ్ళకండి అది కాదు రేవు దగ్గర రాయుడు మనుషులు కూడా ఎక్కువగా ఉంది ఆడవాళ్ళు ఒంటరిగా వెళ్ళడం మంచిది కాదేమో అదే మీ భయం అంతగా పట్టుబడితే మీరున్నారుగా ఆ శ్రీరామచంద్రులా విడిపి గారు మళ్ళీ నేను ఎక్కడికి వెళ్తానండి ఎప్పుడూ మీ నీడలాగే తిరుగుతూ ఉంటాను మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకోవటమే నా బాధ్యత ఎందుకండి అంత కోపం ఇక్కడ ఎవరు లేరుగా నీకు కావాల్సిన డబ్బిస్తాను మన మన కి వెళ్ళారో ఏమిటో బాబు మా వారు డ్రామాలు వెళ్ళారేమో ఒకసారి చూసొస్తావా అక్కడ వెళ్ళారమ్మా ఇప్పుడు ఎటు వెళ్ళారు అలాగా ఎక్కడి బాబు ఎవరికో వచ్చే ప్రాణం పోయే ప్రాణం అటమ్మా బాబు గారిని తీసుకువెళ్ళారు అసలే ఆయన కొంచెం బాగలేదు వచ్చేటప్పటికి ఎంత రాసు అవుతుందో ఏమిటో సర్లే బాబు ఈసారి భగవంతుడు చల్లగా చూడాలి పంటలు పండాలి మన అప్పులు తీరాలి ఏం పంటలో ఏందో అంత అయోమయంగా ఎడుస్తుందిరా రామయ్య గారికి రాత్రి లేదు లేదురా ఎవరికి ఏ కష్టం వచ్చినా ఆదుకుంటాడు మహానుభావుడు అట్లాంటి మంచోడు కళ్ళు కలిపి నాటక పడుతుంది రా జానకమ్మ మాటలు కళ్ళు పోతాయి ఏముంది ఆ రాయుడి గారితో ఏదో సంబంధం కూడా ఏర్పాటు చేసుకున్నటే ఊరంతా అనుకున్నారు కిందగా వాళ్ళు ఇంటికే దాకా పోపలు సాగిస్తున్నట్టు నిజంగానా నిజమో ఏమో వాళ్ళిద్దరూ గోదావరి గట్టిన మాట్లాడుకోవడం నేను కళ్ళారో చూశాను అంత మంచి అది అదేం బుద్ధిరా పాపం కష్టాల్లో ఉన్నారు ఆయనకి ఏ పని చేత కదు ఆవిడే ఏదో విధంగా సంపాదించాలిగా ఒక్క బియ్యం కూడా లేదా ఆయనకి మధ్యం భోజనం పెట్టాలి ఎలా సత్యమ్మా అమ్మగారు మీరా ఇంత చీకట్లో వచ్చారమ్మా ఏం లేదు చెప్పండమ్మా సత్యమ్మా కొంచెం బియ్యం కావాలి అప్పుగా అయిపో అమ్మా మీకు బియ్యం అప్పు కావాలా అబ్ ఇంట్లో బియ్యం నిండుకున్నాయి ఆయనకి పచ్చం భోజనం పెట్టాలి మా బియ్యం బాగుంటుంది అయ్యగారు తెలియరమ్మా పర్వాలేదు సత్యమ్మా అవి కూడా లేకపోతే వారు వస్తుంది అమ్మా అంత బాట అనకండి అమ్మా ఉండండి తీసుకొస్తాను అదండమ్మా నేను తీసుకొస్తాను పర్వాలేదు సత్యమ్మా నేను వెళ్తాను ఇలా పోయి అమ్మా ఇప్పటికీ చాలా ఆలస్యమైంది తొందరగా రెండు మెతుకులు తినండి ఇంత రాత్రి పూట ఎక్కడికి వెళ్ళావు ముందు ఫోన్ చేయండి తర్వాత చెప్తాను ఎక్కడికి వెళ్ళావో చెబితేనే కానీ తిన్ను నేను ఎక్కడికి వెళ్ళానో తెలిస్తే మీరు అసలు తినరు చెప్పే వరకు నీ చేతి మంచి నీళ్ళు కూడా తాగతి నా చేతి మంచి నీళ్ళు కూడా తాగరా అవును చెడిపోయింది దాని చేతితో ఇచ్చిన మంచి నీళ్ళు కూడా విషంతో ఆ ఆనాడు నా తమ్ముడు చెప్పింది నమ్మకుండా అని దూరం చేసుకున్నాను గురించి నలుగురు ఏమనుకుంటున్నారో నాకు తెలుసు ఇప్పుడు నువ్వు ఎక్కడికైనా లేవకున్నావు నాకు తెలుసు నా కళలోనే దుమ్ము కొట్టాలనుకుంటున్నావా అలాంటి మాట్లాడకండి నన్ను అనుమానం ఎందుకండి మీ వెళ్ళు అనుమానం మిమ్మల్ని విడిచి నేను ఎక్కడికి వెళ్ళను మీరేం చేసినా సరే నా ప్రాణాలు మీ పాదాల దగ్గరే వదలాలి మహాపతి మాట తీపి మనసు చేదు ముందు నా కళ నుంచి వెళ్ళు అన్నం సాక్షిగా చెప్తున్నానండి నేనే పాపం అడిగిందండి నువ్వు సాక్షిగా చూస్తున్నావే నువ్వు చేసిన తోడు బయటతో కూడా ఎప్పటికైనా మీ కోపం తీరిందా నేను చెప్పేది వింటారా నువ్వు ఏం చెప్పా వినవర్చుకోలేదు పోనీయండి నేను లేకుండా మీరు సంతోషంగా ఉండగలరా నేను వెళ్ళిన తర్వాత నా వల్ల ఏ దోషాలు లేదని తెలుసుకున్నా కూడా మీరు గుండె రాయి చేసుకుని బ్రతకగలరా చూడండి చిరకాలంగా ఒక్కటే ఆశ ఉంది మీ పాదాల దగ్గర తల పెట్టుకుని పుణ్య స్త్రీగా మరణించాలని ఆశ వదులుకున్నాను పవిత్రమైన మీ పాదాలకు నమస్కరించి అదృష్టాన్ని మా చక్కగా నిండి బాబుగారు బాబుగారు తమరు ఇక్కడ పడుకున్నారే బాబు అమ్మగారు లోపలేరు ఎక్కడికి వెళ్ళారు బాబు అదేమిటి బాబు అమ్మగారి కోసం బియ్యం తీసుకొచ్చాను బాబు ఎంత ఇబ్బంది పడ్డారో ఏం అమ్మగారు రాత్రి ఆ చీకట్లో పడి మా ఇంటికి వచ్చారు బాబు తమని పచ్చం పెట్టాలని బియ్యం నిండుకున్నాయంటే ఇన్ని ముతక బియ్యం ఉంటే ఇచ్చాను బాబు ఆ బియ్యం తమకు తెలియరని ఈ పూట ఈ సన్న బియ్యం తీసుకొచ్చాను బాబు జాలకి ఇంటికి వచ్చిందా అవును బాబు గారు ఏనాడు ఒకరింటికి వెళ్ళి చే తల్లి మా ఇంటికి వచ్చారు జానకి జాలకి జాలకి జనానికి ఇంట్లోంచి వెళ్ళగొట్టాను సత్యమ్మ ఆమె అనుమానించాను అభిమానం ఉంటున్నారు ఈ పాటికి ఏం నుయ్యో గుయ్యో చూసుకునే ఎంత పని చేశారు బాబు గారు సీతమ్మ లాంటి ఆ మహాతల్లిని అనుమానించారా ఆ నాయుడు పుట్టించిన పుకార్లు మీరు కూడా నమ్మారా బాబు ఆ దుర్మార్గుడు అమ్మగారి మీద కన్యత్తి ఆమె వంక కన్యత్తి చూసే ధైర్యం లేక కసి తీర్చుకోవడానికి ఈ విధంగా పన్నాగం పొందాడు అది మీరు నిజమని నమ్మి మా జానకమ్మ తల్లిని దూరం చేశారు పదండి బాబు త్వరగా దగ్గర ఎత్తుకుందాం పదటి మీరు దాడి చేసుకుని బ్రతక్కలరా చూడండి కొంత కాలంగా నాకు ఒక్కటే ఆశ ఉంది మీ పాదాల దగ్గర తల పెట్టుకొని పుణ్య స్త్రీగా మరణించారు ఆశ వదులుకున్నారు కానీ పవిత్రమైన మీ పాదాలకు నమస్కరించి ಅದೃಷ್ಟ ನಿಮ್ಮ ಮಾಡ್ತಕ್ಕಾದ್ರೆ ನಿಮ್ಮ ಬನ್ನಿ ఇంకా ఆలోచన ఏంట్రా లంచ్ మీద తీసుకుపోదాం పదా అయితే పట్రా చానకండి అబ్బా ఉండండి అసలు ఊపిరుందో లేదో ఫోన్ అవ్వండి ప్రయాణం పోలేదు బ్రతికే ఉంది ఎదకపోయిన తీర్థం ఎదురైంది ఇప్పుడు ఏం చేద్దాం ఏం చేయడం ఏమిటండి ఎదురు వెళ్ళిపోవడమే ఎక్కడికైనా తీసుకుపోయి అక్కడ తీరిగ్గా వచ్చిద్దాం అబ్బాయి నే ఉన్నా అరే పాపం దెబ్బ తగిలింది దూరంగా ఏం బాగుండదు నా విలాస నౌకలను చాలా తప్పించుకుంటా ఉన్నా చెప్తా ఉంది ఏమిటండి ఈ ప్రాంతం లోతు ఆమె బ్రతికి బయటపడడం కష్టం ఒకవేళ మనమే అనుకుంటారేమో ఎందుకు అనుకుంటారండి ఎల్ అభాయ్ వాళ్ళం ఎలా లాబాతం అబాయ్ మనం మామూలు పోరవండి